సురేష్ ప్రొడక్షన్స్కి సుప్రీంకోర్టు ఒక షాక్ ఇచ్చింది. అసలు సురేష్ ప్రొడక్షన్స్ సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళింది, దీని వెనకాల ఉన్న కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మరింకెందుకు ఆలస్యం, welcome to Rudra T V. Suresh ప్రొడక్షన్స్కి రెండు వేల మూడులో అప్పుడున్న ప్రభుత్వం వైజాగ్లో ఒక సినీ స్టూడియో కట్టడం కోసం అని చెప్పి దాదాపు ముప్పై ఐదు ఎకరాలు కేటాయించింది. కొన్ని సంవత్సరాల తర్వాత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ల్యాండ్లో పదిహేను ఎకరాలకు పైగా రెసిడెన్షియల్ ప్లాట్లుగా మార్చుకుంటామని చెప్తూ వైసీపీ ప్రభుత్వానికి సురేష్ ప్రొడక్షన్స్ రిక్వెస్ట్ చేసింది. అప్పుడు ఆ ప్రభుత్వం వీళ్ళకి అనుకూలంగానే ఆర్డర్స్ పాస్ చేసింది. కానీ వన్ సైజ్ స్టెప్ ఇన్ అన్నట్టు కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడిందో సురేష్ ప్రొడక్షన్స్కి ఇచ్చిన ఈ మినహాయింపుపై క్వశ్చన్ చేయడం మొదలెట్టింది. అయినా ముప్పై ఐదు ఎకరాల ల్యాండ్ని మీరేదో స్టూడియో కట్టి జనాలకు ఉపాధి కల్పిస్తారు కదా అని చెప్పి మీలాంటి ఇండస్ట్రీస్కి అతి తక్కువ రేటుకి ల్యాండ్ ఇచ్చి ప్రోత్సహిస్తుంటే దాన్ని మీరు సగం వాడుకుని మిగతా సగాన్ని రెసిడెన్షియల్ ప్లాట్లుగా చేసేసుకుంటామంటే ఎలా? మీరు బిల్డ్ చేసిన ల్యాండ్ మీ స్టూడియోకి సరిపోయింది అనుకుంటే మిగతా ల్యాండ్ని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయండి. సరే, ఇలా క్వశ్చన్ చేస్తూ నోటీస్ ఇచ్చిన తర్వాత ఆ నోటీస్కి అగైనిస్ట్గా సురేష్ ప్రొడక్షన్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది స్టే కోసం. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమంటోందంటే అసలు స్టే ఎందుకు ఇవ్వాలి అని ప్రశ్నిస్తూనే ఇవ్వడం కుదరదు అని చెప్పేసింది. అంతేకాదు, అసలు ఈ పిటిషన్లో సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అవ్వదు, మీకు గవర్నమెంట్ ఇచ్చిన ఈ నోటీస్ పైన ఏమాత్రం విచారణ కావాలన్నా కింది స్థాయి కోర్టుకి వెళ్లాల్సిందే. సుప్రీంకోర్టు ఇలా చెప్పిన తర్వాత ఆ పిటిషన్ని వెనక్కి తీసుకుంటాం అంటూ సురేష్ ప్రొడక్షన్స్ మళ్ళీ రిక్వెస్ట్ పెట్టింది. సుప్రీంకోర్టు యాక్సెప్ట్ చేసింది కూడా. అసలు గవర్నమెంట్ ఇండస్ట్రీస్కి తక్కువ రేటుకి ల్యాండ్ని ఎందుకు ఇస్తుంది? వాళ్ళు పెట్టే ఇండస్ట్రీస్ వల్ల జనాలకి ఉపాధి కలిగి తద్వారా గవర్నమెంట్కి కూడా ట్యాక్స్ రూపేణా ఆదాయం కూడా వస్తుంది అని. అంతేగాని మీకు ఇచ్చిన ల్యాండ్లో కావాల్సింది వాడుకుని మిగతాదంతా రెసిడెన్షియల్ ప్లాట్ల కింద చేసుకుని అమ్మేసుకోమని అయితే కాదు. కొన్ని కొన్ని ఇండస్ట్రీస్కి అయితే ల్యాండ్ని లీజ్కి మాత్రమే ఇస్తారు. ఈ విషయంలో మీకు కూడా ఏదైనా నాలెడ్జ్ ఉంటే కింద కామెంట్స్ రూపంలో పెట్టండి. మిగతా వాళ్ళతో పాటు మేం కూడా తెలుసుకుంటాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.